హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనము కన్ను చెవికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ బిట్స్ ఈరోజు ప్రాక్టీస్ చేసుకున్నాము. అలాగే మన ఛానల్లో బోలెడంటే బోలెడన్ని ప్రాక్టీస్ చేసుకోవడానికి బిట్స్ ఉన్నాయి. మీరు సచివాలయం రాయండి, అలాగే DSC రాయండి, GROUPS రాయండి, ఇలా ఏదానికైనా మన ఛానల్లో ప్రాక్టీస్ చేసుకోవడానికి బిట్స్ ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఫస్ట్ బిట్, అశ్రుగ్రంథులు స్రవించే ద్రవం. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ అశ్రువులు అంటారు. నెక్స్ట్ బిట్, ఫోవియాలో ఎక్కువ సంఖ్యలో ఉండే కణాలు ఏ కణాలు ఉంటాయండి? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ కోనులు ఉంటాయి. నెక్స్ట్ వన్, వాతావరణంలో పరిమాణాత్మక గుణాత్మక మార్పులను గ్రహించుటకు తోడ్పడునవి. ఆన్సర్ గెస్ చేయాలి. ఫోర్త్ ఆప్షన్ జ్ఞానేంద్రియాలు. నెక్స్ట్ వన్, మానవ శరీరంలో జ్ఞానేంద్రియాల సంఖ్య, ఇది మనందరికీ తెలుసు. మొత్తం 5 జ్ఞానేంద్రియాలు ఉంటాయండి. Second option. Next one, సమతా స్థితిని కాపాడే జ్ఞానేంద్రియం. ఆన్సర్ గెస్ చేయాలి. సెకండ్ ఆప్షన్ చెవి. నెక్స్ట్ బిట్, మానవునిలో దృష్టి ఏ విధంగా ఉంటుందండి? ఆన్సర్ గెస్ చేయాలి. థర్డ్ ఆప్షన్ బైనాక్యులర్గా ఉంటుంది. నెక్స్ట్ బిట్, కంటిలోని గ్రంథులు. ఆన్సర్ గెస్ చేయాలి. కంటిలోని ఏ గ్రంథులు ఉంటాయండి? అశ్రు గ్రంథులు ఉంటాయి. Fourth option. Next one, కంటిలో వెలుపల దృఢ తుంతరూప పొర. ఆన్సర్ గెస్ చేయాలి. ఫస్ట్ ఆప్షన్ దృఢ స్తరం ఉంటుంది. నెక్స్ట్ వన్, కంటి లోపలి పొర. ఆన్సర్ గెస్ చేయాలి. ఫస్ట్ ఆప్షన్ నేత్రపటలం. నెక్స్ట్ బిట్, కంటికి నలుపు, బూడిద, పసుపు, నీలం రంగులను కలుగచేయునది. ఆన్సర్ గెస్ చేయాలి. థర్డ్ ఆప్షన్ కనుపాప. నెక్స్ట్ వన్, కటకాన్ని దాని స్థానంలో ఉంచు కండరాలు. ఆన్సర్ గెస్ చేయాలి. థర్డ్ ఆప్షన్ శైలికామాయ కండరాలు. నెక్స్ట్, కంటి లోపల ఉన్న కక్ష. ఆన్సర్ గెస్ చేయాలి. సెకండ్ ఆప్షన్ కచావత్ కక్ష. నెక్స్ట్ వన్, కంటిలోని జ్ఞాన భాగాన్ని ఏమంటారు? ఆన్సర్ గెస్ చేయాలి. థర్డ్ ఆప్షన్ నేత్రపటలం అంటారు. నెక్స్ట్ బిట్, ప్రతి కంటిలోనూ నేత్రపటలం కణాల సంఖ్య. ఆన్సర్ గెస్ చేయాలి. థర్డ్ ఆప్షన్ 14 కోట్లు. నెక్స్ట్ బిట్, నేత్రపటలంలోని కణాలు. ఆన్సర్ గెస్ చేయాలి. ఫోర్త్ ఆప్షన్ 1 and 2. 1 అంటే దండాలు ఉంటాయి, 2 అంటే కోనులు ఉంటాయి. నెక్స్ట్ బిట్, దండాల కోనుల నిష్పత్తి ఆన్సర్ గెస్ చేయాలి. Fourth option 15:1. Next bit, దండాలలోని వర్ణక పదార్థాలు ఆన్సర్ గెస్ చేయాలి. Third option rhodopsin. Next bit, రొడాప్సిన్ను ఏర్పడడానికి అనువైన విటమిన్ ఆన్సర్ గెస్ చేయాలి. Second option vitamin A. Next bit, దండాలకు గల శక్తి ఆన్సర్ గెస్ చేయాలి. ఫస్ట్ ఆప్షన్ అతి తక్కువ కాంతిని గ్రహించుట. నెక్స్ట్, ఎల్లో స్పాట్లో అధికంగా ఉండునవి ఆన్సర్ గెస్ చేయాలి. సెకండ్ ఆప్షన్ కోనులు. నెక్స్ట్ బిట్, అందచుక్కలో ఉండునవి ఆన్సర్ గెస్ చేయాలి. ఫోర్త్ ఆప్షన్ రెండూను ఉండవు. రెండూను అంటే దండ కణాలు ఉండవు, కోనులు ఉండవు. ఓకేనా? నెక్స్ట్ బిట్, నేత్రపటలం మీద ప్రతిబింబం ఆన్సర్ గెస్ చేయాలి. ఫస్ట్ ఆప్షన్ తల క్రిందులుగా ఏర్పడును. నెక్స్ట్ బిట్, శ్రవణ నాడులు ఏ వార్తలను మోసుకొని పోతాయి? ఆన్సర్ గెస్ చేయాలి. ఫస్ట్ ఆప్షన్ శబ్దం. శ్రవణము అనడం అంటే వినడం అని అర్థం. నెక్స్ట్, చెవిలోని క్రింది కిటికీని ఏమంటారు? ఆన్సర్ గెస్ చేయాలి. గుండ్రటి కిటికీ అంటారు, సెకండ్ ఆప్షన్. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని చాలా అంటే చాలా బిట్స్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి గమనించగలరు. Thank you.